సరే, మేము మధ్యాహ్నం వస్తాయి పోయిరా విలేకరుల సమావేశం మీటింగ్ పెట్టారు.
లోపల తిన్నా.
నువ్వు ఏం తీస్తున్నావు? నువ్వు నీదే నా వీడియోలు తీసుకుంటున్నాను.
ఓకేనా?
రాలేదు. వాటికి సంబంధించి జనరల్ ఫండ్లో ఏమని వచ్చినా కూడా కమిషనర్ గారు ఇద్దరు దాన్ని పట్టించుకోవడం లేదు. దాన్ని దయతలిచి మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. 2018 నుంచి సీనాయి కంపెనీకి సంబంధించిన నిధులు కూడా ఇంతవరకు మంజూరు కాలేదు. వాటికే దిక్కు లేదు. ఇంకా కొత్తగా చేసిన దానికి కూడా అస్సలు దిక్కు లేదు మాకు. పోయిన మార్చి 2025లో 6 కోట్ల నిధు, 6 కోట్లకు సంబంధించిన వర్క్ బిల్లులు రిటర్న్ అయినాయి. వాటికి సంబంధించి ఇంతవరకు ఆ రిటర్న్ అయిన బిల్స్ కూడా ఇంతవరకు మాకు ఎక్కించలేదు. నిధి పోర్టల్లో ఎక్కేయమని రిటర్న్ చేశారు. కానీ ఇంతవరకు మున్సిపాలిటీ వారు వాటిని ఇంతవరకు ఎక్కించలేదు. ఎక్కించబడడానికి కారణం ఏమో తెలపాలని కోరుతున్నాము.
చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా విన్నవించేది అనగా, మా నంద్యాల మున్సిపాలిటీ కాంట్రాక్టర్లకు గత 4-5 ఏళ్ళుగా ఒక 35 కోట్లు బిల్స్ పెండింగ్లు ఉన్నాయి. ఈ సంక్రాంతి కన్నా కొంతవరకన్నా ఫస్ట్ వర్క్ చేసిన వాళ్ళకు ఫస్ట్ ఇచ్చే విధంగా బిల్లులు చెల్లిస్తే సంక్రాంతి పండుగ ఆనందంగా జరుపుకుంటామని కోరుకుంటున్నాము. మా మీద కొన్ని వందల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. అందరం అప్పో సప్పో చేసి బ్యాంకులలో గోల్డ్ పెట్టుకొని పొలాలు తాకట్టు పెట్టి వర్క్ చేసినాము. దయచేసి ఎంత తొందరగా వీలైతే అంత బిల్స్ ఇప్పించవలసిందిగా అందరినీ కోరుతున్నాం.
25 తేదీన అన్ని మా అప్లోడ్ చేసిన బిల్లులన్నీ గవర్నమెంట్ రిటర్న్ చేసింది. దాని కారణం ఏంటంటే నిధి పోర్టల్లో ఎక్కియాలని చెప్పి రిటర్న్ చేసినారు. ఆ నిధి పోర్టల్లో అన్ని టెక్నికల్ ఇష్యూస్ అన్నీ వచ్చి ఒక 2 నెలలు 3 నెలలు ఒక్కొక్క బిల్లుకు చాలా గడువు తీసుకుని ఎక్కించినారు. అయినా కూడా ఇంతవరకు పేమెంట్ కావాలి, ఎట్లా ఎక్కించినారు. అవి సమస్యలన్నీ చేసి దాన్ని రెక్టిఫై చేసి చేసినా కూడా ఎటువంటి బిల్లు ఇంతవరకు పడలే. గత 2 సంవత్సరాల కిందట పోయిన మార్చికి ఎక్కించినారు. ఆ మార్చికి రిటర్న్ చేసినటివి మళ్ళా మార్చి వచ్చింది. ఇప్పుడు అంతవరకు కూడా ఇప్పుడు పేమెంట్ చేయలే. కనీసం ఇప్పుడు సంక్రాంతి పండుగ కన్నా మాకు చేసి బిల్లులు పే చేసి మాకు కొద్దిగా కాపాడాల్సిందిగా సీఎం చంద్రబాబు నాయుడు అని కోరుతున్నాం. సబ్కా తరపున మా కాంట్రాక్టర్లు స్టేట్లో అంతా స్టేట్లో ఎక్కడైనా కూడా మున్సిపాలిటీలో ఈరోజు అంతా మా యొక్క బాధలు వినపమని చెప్పి మా లీడర్లు కూడా చెప్పడం జరిగింది. ప్రతి కాంట్రాక్టర్కు చాలా ఇబ్బందులు ఉన్నారు. కనీసం అంటే మెటీరియల్ బిల్లులు వాళ్ళు కంకర దొల్లేలు వాళ్ళు అడగని కూడా మా వాళ్ళు అడుగుతుంటే మేము పే చేయలేకపోతున్నాం. చాలా సమస్యలు ఉన్నాయి. దయచేసి మీ ప్రెస్ వాళ్ళ తరపున మాకు సీఎం గారికి విన్నపం చేయడం అంటే బిల్లులు తొందరగా చేసి మాకు మా కుటుంబాలను మమ్మల్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
అన్న, పాత బిల్లులు లేకుండా కొత్తగా చేసే పనులకు కూడా బిల్లులు ఇస్తున్నారంట, అది నిజమే?
నిజమే అది.
అది చెప్పండి.
అంటే ఇప్పుడు మా ఏంటంటే సీనియర్ ప్రకారం ఎక్కిస్తేనే పోతుంటుంది అనమాట.
సీరియల్ ప్రకారం.
అట్లా అనేది ఇప్పుడు 19 నుంచి 18 నుంచి రిటర్న్ చేసినారు. రిటర్న్ చేసేటివి రెగ్యులర్ సీనియర్ ప్రకారం అది ఎక్కియడం లే. ప్లస్ ఎక్కియాలంటే ఈ నిధి పొట్టలు ఇది సమస్యలు ఉన్నాయి, ఇది సమస్యలు అని నెలల కొద్దీ ఆఫీసర్ల చుట్టూ ఇంజనీర్ల చుట్టూ తిరగడమే సరిపోయింది మాకు.
పేరు?
రామసుబ్బారెడ్డి.